అందరికీ చెప్తే ఎవరు పట్టించుకోలేదు సార్. లాస్ట్గా మేము రాజంపేటలో ఉన్న తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ జగన్మోహన్ రాజు సార్ దగ్గరికి పోయినాం సార్. పోయి జగన్మోహన్ సార్ గారికి చెప్పినాం సార్ మా బాధ అంతా. చెప్తే అమ్మ మీకు అన్యాయం జరిగిందని నాకు కూడా తెలిసిందమ్మా, మీకు న్యాయం జరగాలంటే ఒక చిన్న లెటర్ ఇవ్వండి అమ్మా, నేను అది సార్కి ఇస్తాను, మిమ్మల్ని పిలిపించి సెటిల్ చేస్తారు, న్యాయం చేస్తారు అని చెప్పినారు సార్. ఎవరు? జగన్మోహన్ సార్ గారు. సరే అని చెప్పి మేము అక్కడి నుంచి సార్కి చెప్పి సార్తో భంగపడుకొని చెప్పుకొని మేము దిగి వస్తూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ అన్నోళ్ళు, నాకు సరిగ్గా తెలియదు, ఆ అన్నోళ్ళు వండుకొని ఏమ్మా ఏం మాట్లాడినారు ఏం చెప్పినారు సార్ అంటే, ఇట్లా ఒక లెటర్ ఇమ్మన్నారన్న అని చెప్పిన. అమ్మ లెటర్ అయితే చదువుతారో చదవరో టైం ఉంటుందో ఉండదో, ఒక చిన్న వీడియో చేసి పంపిండమ్మా అని చెప్పినారు సార్. సరే అని చెప్పి నేను ఇంట్లో కూర్చొని ఒక చిన్న వీడియో, సార్ మాకు అన్యాయం జరిగింది సార్ అని చెప్పి నేను చేసి తెలుగుదేశం రాజంపేటలో ఉన్న తెలుగుదేశం పార్టీకి పంపించినాను సార్. అది పంపించిన తర్వాత మరి అది సతీష్ గారికి చేరిందో మరి ఎట్లా చేరిందో తెలియదు కానీ అప్పటి నుంచి మాకు టార్చర్ మొదలైంది సార్. పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీ మీరు వేమన సతీష్ గారికి ఏడు కోట్లు ఇచ్చినామని చెప్తారా మీరు, పోలీస్ స్టేషన్కి రండి మాట్లాడాలని మమ్మల్ని బెదిరింపు కాల్స్ వచ్చినాయి సార్. అప్పుడు మేము సరే అని చంద్రబాబు నాయుడు సార్ చెప్పుకుందామని చెప్పి మేము విజయవాడకు వచ్చాం సార్. విజయవాడకు వచ్చి చంద్రబాబు నాయుడు సార్ పార్టీ కాదు పొద్దున్న రాత్రి అక్కడ ఉండి పొద్దున్నే సార్ ఆఫీసుకు పోతూ ఉంటే మధ్య దారిలో మా ఫోను ట్రాప్ చేసి మధ్య దారిలో మమ్మల్ని అటాక్ చేసి నేను నా కొడుకు నా మనవడు నలుగురు ఉన్నాం సార్. మా ఇంటి ఆయన నలుగురం మా కారులో ఉన్నాం సార్. మా ముందు కారు రానిచ్చి మమ్మల్ని అంతా తీసుకెళ్ళి రాజు అదే తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్లో అక్కడలే ఆ లొకేషన్లోనే తీసుకెళ్ళి, కావాలంటే సార్ మీకు అధికారం ఉంది కాబట్టి ఆ సీసీ కెమెరాలు కూడా తీసి చూడండి సార్, నాకు అక్కడ నన్ను నన్ను వాళ్ళు పెట్టిన చిత్రహింస, నన్ను ఏ విధంగా పోలీసు వాళ్ళు పట్టుకొని ఎంత దారుణంగా నన్ను మగోళ్ళు ఎంత దారుణంగా నన్ను ఒక ఆడకూతుర్ని పట్టుకొని కారులో వేసుకోమన్నారు, అది కూడా మీరు చూడండి సార్. బయటికి బయటికి తీయద్దులేండి సార్, మీరు మీరు సీక్రెట్గా చూడండి సార్, చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్తున్నాను. మమ్మల్ని ఆ విధంగా పట్టుకొని మమ్మల్ని బంధించేసి నన్ను నా కారులో మా ఇంటి ఆయన వాళ్ళ కారులో ఎక్కించుకొని నా బిడ్డలు నా బిడ్డలు ఎట్ట పోయినారో తెలియదు. మేము అడిగితే మీ పిల్లలు ఉన్నారులే ఫోన్ చేపిస్తాం ఫోన్ చేపిస్తాం. అప్పుడు మేమేమనుకున్నాం, నా పిల్లలు కూడా వాళ్ళ కస్టడీలో ఉన్నారేమో, వాడిని వాళ్ళని కూడా ఏదో చంపేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన మాట ప్రతి ఒక్కటి చేశాం సార్. సరే అని మమ్మల్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి రాజంపేటే కదా సార్ మాది, రాజంపేటలోనే కదా సార్ కేసు పెట్టింది, రాజంపేటకి తీసుకెళ్ళాలి కదా సార్. నేరుగా రాజంపేట నుంచి అక్కడికి పోయిన తర్వాత అక్కడ ఎస్ఐ దిగేసి సిఐ సిఐ సార్ ఎక్కినారు, నాగార్జున సార్ గారు ఎక్కినారు. అక్కడ నుంచి మమ్మల్ని నేరుగా రాయచోటి నుంచి రా మదనపల్లికి తీసుకెళ్లారు సార్. రాత్రి రెండు గంటలు అయింది సార్ మమ్మల్ని అక్కడికి తీసుకొని పోయలేక. అక్కడ తీసుకొని పోయిన తర్వాత బండ వాళ్ళతో ఫోన్లు చేపించి, ఆయన ఎవరో పెద్ద ఆఫీసర్ అంట సార్, పోలీస్ ఆఫీసర్ అంట, వేమన సతీష్ గారు మామంట, పేరు అంతగా తర్వాత చెప్తాను, ఇప్పుడు పెద్దోళ్ళు కదా చెప్తే ఏమో. ఆయన మాకు ఫోన్లు చేసి బండ బూతులు తిట్టినారు సార్. బూతులు కులం దూ కులం పేరుతో దూషించి బూతులు మాట్లాడినారు సార్. ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ వేమన సతీష్ గారు కూడా ఫోన్ చేసి డబ్బులు ఇచ్చినా అని చెప్తావా, నీకు రాజకీయం అవసరమా అది ఇదని బండ బూతులు కులం పేరుతో దూషించి మాట్లాడినారు సార్. సరే అనేసి మా బిడ్డలు వాళ్ళ కస్టడీలో ఉన్నారనే భ్రమలోనే ఉన్నాము సార్ అప్పుడు దాకా కూడా. అంటే మా సెల్లులు అంతా వాళ్ళు శోధనం చేసుకున్నారు సార్, వాళ్ళు తీసేసుకున్నారు. నాది, మా ఇంటి అయింది, నా కొడుకుది మొత్తం సెల్లు వాళ్ళు తీసేసుకున్నారు సార్. చిన్న పిల్లోడు సార్, ఈడున్నారు చూడు ఎవరో ఆయన కాడ, చిన్న పిల్లోడు సార్. వాడిని కూడా ఏం చేస్తారో అని చెప్పి భయపడి సార్ మేము వాళ్ళు చెప్పిన ఏది చెప్తే అది చేసినాం సార్. మమ్మల్ని తీసుకెళ్ళి మీరు మర్యాదగా వేమన సతీష్ గారిని మాకు బాకీ లేదని చెప్తే మిమ్మల్ని వదులుతాను, లేకపోతే ఫ్యామిలీ ఫ్యామిలీని లేపేస్తాం, ఏం తమాషాలు పడుతున్నారు అది ఇదని మమ్మల్ని బండబూతులు మాట్లాడినారు. సరే సార్, మేము మా బిడ్డల ప్రాణాలతో ఉంటే చాలా అనే ఉద్దేశంతో సరే మీరు ఏం చెప్తారో చెప్పండి సార్, అదే చెప్తానని చెప్పి చూసారు సార్. అక్కడ నా అవతారం చూసారు సార్. మమ్మల్ని ఆ స్థితిలో మమ్మల్ని ఏ విధంగా చూసినారో చూసినారు సార్. నన్ను నా భర్తను మేము అలా అక్కడ ఎలా ఉన్నామో చూసినారు సార్. ఆ లొకేషన్ మీరంతా కూడా వస్తే నేను ఆ లొకేషన్ చూపిస్తాను సార్. నేను ఏ పరిస్థితిలో ఆ విషయం చెప్పినానో మీరే మీరే దాన్ని నిర్ధారణ చేద్దరు. ఏ డేట్లో చెప్పినానో ఇరవై ఇరవై ఆరో తేదీ నేను సెల్ఫీ వీడియో మాట్లాడినా. ఇరవై ఎనిమిదో తేదీ మమ్మల్ని మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీసుకెళ్లారు. ఇరవై తొమ్మిదో తేదీ మా సారు, అదే లాయర్ గారు, high court sir Shravan sir హైకోర్టులో కేసు పెట్టారు వాళ్ళ మీద, వాళ్ళ మీద కేసు పెట్టినారు. ఇది ఇది సార్ నేను మా మా ఫ్యామిలీ ఇది. మేము మా బాబు, మేము ముగ్గురము, మా బాబు, మేము నలుగురం కారులో ఉన్నాం సార్. ఈ పిల్లో ఈ పిల్లోడు మా బాబు ఎట్లా పోయినారు పోయినారు సార్. మేమేమనుకుంటున్నాం అంటే ఈడు వాడు నా కొడుకు ఇద్దరు వాళ్ళ వాళ్ళ కస్టడీలో ఉన్నారనే ఆలోచనతో వాళ్ళు చెప్పిన ప్రతిదీ చేశాం సార్. వాళ్ళు ఇదో ఇట్టు మాట్లాడమంటే అట్టే మాట్లాడండి. వాళ్ళ బినామీ చంద్రబాబు నాయుడు అని ఉంటే అతని మీద చెప్పండి, అతని మీద చెప్తే నీ ఏడు కోట్లు నేను ఇచ్చేస్తా, నాకు బ్యాడ్ నేమ్ ఉండదు అని చెప్తున్నారు సార్. సరే వాళ్ళు చె మనకేం కావాలా, మన డబ్బులు మనకు కావాలా అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చెప్తే అది చేసినా సార్. అంతేగాని నేను నేను ఇప్పుడు ఒక మాట అప్పుడు ఒక మాట చెప్పలేదు సార్. నాకు జరిగిన అన్యాయాన్ని మీరు నిజంగా పరిశీలించి నిజ నిజాలు తెలుసుకొని మా ఆస్తులు ఎన్ని ఆస్తులు ఉన్నాయో, మా పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తులు సార్, మేము కాదు అది. ఎన్ని ఆస్తులు ఉన్నాయో, అమ్ముకున్నారా లేదా, వీళ్ళకి ఎన్ని కోట్లు వచ్చినాయి, ఎన్ని కోట్లు వీళ్ళు అప్పులు చేసినారు అన్నీ పరిశీలించండి సార్, నాకు న్యాయం చేయండి సార్. మమ్మల్ని జైల్లో పెట్టి మా ఇంటి ఆయన, ఇప్పుడు సార్ మా ఇంటి ఆయన కాదు సార్ కేసు పెట్టింది, నా మీద కాదు కాదు సార్ కేసు పెట్టింది. మరి నన్ను ఎందుకు తీసుకెళ్ళినారు సార్? ఆడకూతురు రాజంపేటలో దిగిపోయింది సార్, పోలీస్ ఎస్ఐ ఒక ఆమె, ఆమె రాజంపేటలో దిగిపోయింది సార్. రాజంపేట నుంచి నన్ను ఒక్కదాన్ని ఆడకూతురుని నా మీద కేసు లేదు కదా సార్, ఎందుకు తీసుకెళ్ళినారు సార్ నన్ను మదనపల్లికి ఎందుకు తీసుకెళ్ళినారు సార్? అంటే నా మీద దొంగ దొంగగా వీడియో మాట్లాడించుకోవడానికా సార్? చెప్పండి సార్, నాకు కూడా న్యాయం చేయాలి సార్ మీరు. ఇవన్నీ సార్ మేము అమ్మిన ఆస్తులు సార్, మేము అమ్మిన ఆస్తులు, మేము తీసుకున్న అప్పులు ఇవన్నీ సార్.
మేమేమి ఊరికే చెప్పడం లేదు సార్. ఎవరో అంటున్నారు వీడియోలో, ఆయన సతీష్ గారు అంటున్నారు, వంశీ వంశీ అన్నగారు పక్కన కూర్చొని, వాళ్ళకంత సీన్ లేదు సార్ అని. మరి అంత సీన్ లేకుంటే పక్కలో మా ఇంటి ఆయన ఎందుకు కూర్చొని పెట్టుకున్నారు సార్? సార్ మా ఇంటి ఆయనకి అంత సీన్ లేదు కదా సార్, ఎందుకు కూర్చొని పెట్టి? ఈ ఆస్తులన్నీ మేము అమ్ముకున్నాం సార్. ఈ ఆస్తులన్నీ అమ్ముకొని అతనికి దానాదత్తం చేశాం సార్. ఇది ఈ ఇల్లు కూడా మా ఆస్తితో కొన్నారు సార్, మా డబ్బులతో మేము ఇచ్చిన ఏడు కోట్లలో దీన్ని కూడా కొన్నారు సార్. ముఖ్యంగా అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి ఆస్తి కూడా కొని ఆయన గెలుపుకు కారణమైన వేమన వేమన సతీష్ గారికే సాయం చేస్తారు సార్. మీరు మాకు చేయరా సార్? ఇదో సార్ ఆయన కొన్న ఆస్తి. ఎట్లొచ్చినాయి సార్ ఎలక్షన్ టైంలో డబ్బులు ఎట్లొచ్చినాయి సార్ అతనికి? చెప్పండి సార్. ఓన్లీ ఎలక్షన్ టైంలోనే వస్తాయి సార్ అక్కడి నుంచి, అమెరికా నుంచి అతనికి డబ్బులు. చెప్పండి సార్, అడగండి సార్. వంశీ సార్ గారు మీరు కూడా అడగండి అన్న, రమేష్ రాజేష్ మహాసేన్ అన్నగారు మీరు కూడా అడగండి అన్న. ఇంకొకన్న ఎవరో తెల్ల చొక్కా చేసు వేసుకొని అన్న కూడా చెప్తున్నాడు, అమ్మా నీకు తిప్పి కొడితే పది లక్షలు లేవమ్మా ఎట్లా ఇచ్చినావు అంటే, ఎట్లా వస్తాయి సార్? ఏడు కోట్లు అతనికి ఇచ్చినాక మళ్ళీ బ్యాంకీ అకౌంట్లు ఎట్లా వస్తాయి సార్? ఇంకొక అన్న నల్ల చొక్కా వేసుకొని కూడా చెప్తున్నాడు, అన్న పేరు కూడా నాకు అంత ఐడియా లేదు. అన్న నాకు జరిగిన అన్యాయము మీ ఇంట్లో ఆడకూతురికి జరిగితే ఏ విధంగా ఫీల్ అవుతారో ఆ విధంగా ఫీల్ అయ్యి న్యాయం చేయండి నా, న్యాయం చేయండి ప్లీజ్. మా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏముండదు. మా ఇంటి ఆయన ఉందే కదా సార్, మా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉండదు సార్. మా డబ్బులు తీసుకునింది అతను, మమ్మల్ని బెదిరించినది అతను, మమ్మల్ని రౌడీలు పెడతాడో మరి పోలీసు వాళ్ళు పెడతారో కిడ్నాప్ చేస్తున్నది అతను. మా బిడ్డలను ఫోన్లు పోలీసు వాళ్ళ కాడికి పోయి నా బిడ్డలను ఫోన్లు చేసి నా బిడ్డలను బెదిరిస్తున్నది వాళ్ళు. మా మీద అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఎందుకు సార్ ఇబ్బంది పెడుతున్నారు? అంటే డబ్బులు అడగడమే మేము చేసిన తప్ప సార్? మా డబ్బులే సార్ అవి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి సార్. మేము ఇంక ఏమి మీ జోలికే రాము, అసలు రాజకీయానికే రాము సార్. బుద్ధి వచ్చింది సార్, రాజకీయం లేకు రావాలా అన్న ఒక్క ఏ ఊరైనా సరే నా వీడియో చూస్తే వాళ్ళకి బుద్ధి వస్తుంది సార్, రారు ఇంకెప్పుడే కానీ రారు సార్. మా మీద అనవసరమైన తప్పుడు కేసులు పెట్టితే మా శ్రావణ్ సార్ గారు మాకు మా మీద వాళ్ళు మా మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని తీసుకుపోయినారని చెప్పి మా సార్ పిటిషన్ వేస్తే, హైకోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు వాళ్ళు భయపడి మమ్మల్ని అప్పటికప్పుడు ఫైల్ చేసి కేసు ఫైల్ చేసి మమ్మల్ని వదిలినారు. ముందు మా పైన కేసు ఫైల్ చేయలేదు. మమ్మల్ని తీసుకుపోయిన తర్వాత మా పైన కేసు ఫైల్ చేయకుండానే మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకుపోయి సార్ కానీ జోక్యం చేసుకోమంటే మమ్మల్ని అక్కడే చంపేసింది సార్. ఫ్యామిలీని మొత్తాన్ని లేపేస్తానని ముందే బెదిరించినారు కదా సార్, చంపేసింది సార్. మా సార్ హైకోర్టులో నా మా వాళ్ళపైన కేసు వేసేలకే, సిఐ పైన కేసు వేసేలేకే మమ్మల్ని ప్రాణాలతో వదిలినారు సార్. లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండిండో దేవుడికే తెలుసు సార్.
అంటే అంతా అయిపోయినాక చచ్చిపోయినాక ఈ భవిష్యనానికి ఎరిసి నేను ఇంత వీడియో చేసి ఇంత కష్టపడి నా బాధ అంతా చెప్పుకుంటుంటే ఒక్కొక్కరు మాట్లాడుతుంటే సార్ చనిపోవాలనిపిస్తుంది సార్. ఆస్తులు పోగొట్టుకొని ఊరు ఊరు తిరిగి తెలుగుదేశాన్ని గెలిపించుకొని ఈరోజు మళ్ళీ నేను వీడియో నాకు అన్యాయం జరిగింది అన్నలారా నాకు సాయం చేయండి అని ప్రతి ఒక్కరిని అడిగితే ఏదో శ్రావణ్ సార్ను ఒకరిని వెనకబెట్టుకున్నానని మీ పార్టీలు సార్, మీకు పార్టీలు ఎన్నైనా ఉండండి సార్, ఉండండి సార్, జైభీం పార్టీ ఉండండి, తెలుగుదేశం ఉండండి, జగన్ పార్టీ ఉండండి, జనసేన ఏ పార్టీ అన్నా ఉండండి సార్, ఆడబిడ్డను సార్ నేను, నాకు న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి. ఆయనకు వేమన సతీష్ అన్న కూడా ఇదే విధంగా భంగపడి భంగపడి కాళ్ళు పట్టుకొని కూడా భంగపడినాం అన్నని, నేను నా కొడుకు పోయి కూడా భంగపడినాం. వాళ్ళ ఇంట్లో వీడియోలు చూడండి సార్, మా డబ్బులు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న వీడియోలు చూడండి సార్, నేను నా కొడుకు పోయి డబ్బులు అడిగిన వాళ్ళ ఇంట్లో వీడియోలు చూడండి సార్, వీడియోలు చూడు. మా మా ఇంటికి కూడా అతను భోజనానికి వచ్చినాడు సార్, టిఫిన్కు ఉదయం. ఎందుకు వచ్చినారు సార్? మాకంత సీన్ లేదు కదా, మా ఇంటికి టిఫిన్కి ఎందుకు వచ్చినారు? అది వీడియో కూడా మాతో ఉన్నాయి, సమయం వచ్చినప్పుడు ఆ వీడియో కూడా పెడతా. అడగండి వేమన సతీష్ గారిని, ఏమయ్యా వాళ్ళ ఇంటికి టిఫిన్కి పోయినారా మీరని అడగండి, ఎందుకు వచ్చినారు సార్ మా ఇంటికి చెప్పండి సార్, అడగండి సార్, వంశీ సార్ గారు అడగండి సార్. అతను కూడా డిబేట్లో కూర్చుని పెట్టండి, నన్ను పిలిచండి, నేను వస్తాను, ముఖాముఖిగా మాట్లాడదాము. నాకు అన్యాయం జరిగితే నాకు న్యాయం చేయండి, అతనికి అన్యాయం జరిగితే అతనికి న్యాయం చేయండి, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయండి సార్. నిజ నిజాలు తెలుసుకోండి సార్. మా ఆస్తులన్నీ కూడా మేము మీకు ఎదురుగా పెడతాను సార్, పరిశీలించండి. అతని ఆస్తులు కొన్నాడు కదా, అది కూడా పరిశీలించండి. నాకు నా కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించి మా ఆస్తు మా మా డబ్బులు మాకు ఇప్పిస్తే చాలు సార్, మాకు ఇంకేం అవసరం లేదు సార్. ఏ పార్టీ ఎట్టపోయినా మాకు సంబంధం లేదు సార్. మేము బుద్ధి వచ్చింది సార్, ఏ పార్టీకి జోలికి పోము, మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయం సార్. ఇదొక్కసారికి నాకు సాయం చేయండి సార్ ప్లీజ్. లేదా నాకు ఏమి సాయం అందకపోతే ఎందుకు ఈ ఈరోజు నాకు నా పైన చేస్తున్న ఆరోపణలు అన్నీ కూడా విని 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 విసిగిపోయి ఛా ఈ బ్రతుకొద్దురా చచ్చిపో.